అందరికీ నమస్కారం. మన కథల ప్రపంచానికి స్వాగతం. పరోపకారానికి మారుపేరు మహాజ్ఞాని భగీరథుడు. ఆయన సహనానికి దీక్షకు మరో రూపం. ఎంత కష్టాన్నైనా లెక్క చేయకుండా అనుకున్నది సాధించే వారిని భగీరథునితో పోలుస్తారు. ఎవరైనా అసాధ్యాన్ని కఠోర పరిశ్రమతో సాధిస్తే bhagiratha ప్రయత్నం చేశారని ప్రశంసిస్తారు. కారణం, ఎంతో కష్టపడి దివి నుండి గంగను భువికి తీసుకొచ్చాడు భగీరథుడు. అసలు గంగను ఆకాశం నుండి భువికి ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందో, దాని వెనుక ఎంత కఠోర శ్రమ దాగి ఉందో తెలుసుకుందాం. సాగర చక్రవర్తి పెద్ద భార్యకు అసమంజుడు, అలానే చిన్న భార్యకు అరవై వేల మంది కొడుకులు పుడతారు. అసమంజుని కొడుకు పేరు అంశుమంతుడు. సాగరుడు తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు పూర్తి చేసి నూరవ యాగం నిర్వహించాలి అని అనుకుంటాడు. వంద యాగాలు పూర్తి చేసిన వారు దేవలోకానికి రాజయ్యే అర్హతను పొందుతారు. అందుకే ఎవరైనా వంద యాగాలు పూర్తి చేయబోతున్నారు అని తెలిస్తే ఇంద్రునికి తన పదవి ఎక్కడ పోతుందో అని భయం. ఆ భయంతోనే సాగరుని నూరవ యాగం సక్రమంగా పూర్తి కాకుండా చేయాలని యాగస్వాన్ని పాతాళంలో తపస్సు చేసుకుంటున్న కపిల మహర్షి దగ్గర కట్టేస్తాడు. అశ్వాన్ని వెతుకుతూ సాగరుని కొడుకులు బయలుదేరారు. చివరికి పాతాళంలో కపిల మహర్షి దగ్గర చూసి ఆయనే ఆ పని చేశాడు అని దుర్భాషలు ఆడడం మొదలు పెట్టగా తపస్సు భంగం అయి ఆయన కోపంగా కళ్ళు తెరుస్తాడు. ఆయన కళ్ళ నుండి వచ్చిన అగ్ని జ్వాలలు సాగరుని పుత్రులను భస్మం చేస్తాయి. యాగాశ్వం కోసం వెళ్లిన కొడుకులు ఎంతకు తిరిగి రాకపోవడంతో మనవడు అంశుమంతుణ్ణి పంపగా పాతాళంలో చితాభస్మపు గుట్టను చూసి బాధతో వారి ఆత్మలను స్వర్గానికి పంపాలని ప్రయత్నించగా ఒక స్వరం, అంశుమంత, మామూలు జలంతో వారి ఆత్మలకు మోక్షం కలగదు, పవిత్ర గంగా జలంతో మాత్రమే సద్గతి పొందుతారు అంటూ పలుకుతుంది. నిరాశతో ఏమీ చేయలేక అంశుమంతుడు అక్కడి నుంచి వెళ్లిపోతాడు. సాగరుని తరువాత అంశుమంతుడు రాజవుతాడు. అతని తరువాత దిలీపుడు రాజ్యాన్ని పాలించి మరణించడంతో అతని కొడుకు భగీరథుడు చిన్న వయసులోనే రాజవుతాడు. అప్పటి వరకు భస్మమైన రాజకుమారులకు సద్గతి కలగలేదు. వయసులో చిన్నవాడైన భగీరథుడు తల్లి దగ్గర నుండి విషయం తెలుసుకొని పవిత్ర ఆకాశగంగను భువికి తెస్తానని తల్లితో చెప్పి వెంటనే బ్రహ్మదేవుణ్ణి తలుచుకుంటూ కఠోర తపస్సును ప్రారంభిస్తాడు. తపస్సును మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, bhagiratha, నీ కోరిక నెరవేరుతుంది. అయితే ఆకాశం నుండి గంగ మహోత్తరంగా కిందకి దూకితే భూమికి నష్టం వాటిల్లుతుంది. కనుక పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకో, అప్పుడే ఆకాశగంగను నియంత్రించడం సాధ్యమవుతుంది అని అంటాడు. భగీరథుడు మరోసారి శివుణ్ణి గురించి తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటాడు. భువి నుండి దివికి ఉరుకుతున్న సురగంగకు తన జటాజూటాన్ని ఆధారంగా చేశాడా పరమశివుడు. దాంతో ఆకాశగంగ శివగంగగా మారి అక్కడి నుంచి భువికి దూకుతుంది. భగీరథుని వెంట పరుగులు తీసి భాగీరథి అయ్యింది. భూలోకంలో జహ్నుముని ఆశ్రమంలో చిందులు వేయగా జహ్నుముని గంగను అమాంతం మింగేస్తాడు. గంగను వదలమని భగీరథుడు ప్రాధేయపడగా జహ్నుముని చెవిలో నుంచి గంగను వదులుతాడు. అందుకే గంగను జాహ్నవి అని అంటారు. అక్కడి నుంచి మళ్లీ భగీరథుని వెంట పరుగులు తీసి పాతాళం చేరి పాతాళ గంగ అయ్యింది.
ఇలా భగీరథుని కఠోర దీక్షతో గంగానది పాతాళం చేరి సాగరపుత్రుల చితాభస్మం మీద ప్రవహించి వారికి సద్గతులు కలిగించింది. కథల ప్రపంచం ద్వారా మరుగున పడుతున్న ఇలాంటి ఎన్నో హిందూ సాంప్రదాయాల కథలను పదిలపరచడమే మన కథల ప్రపంచం ముఖ్య లక్ష్యం. ఈ ప్రయత్నానికి మీ అందరి సహకారం సబ్స్క్రైబ్ రూపంలో అందించి ఎక్కువ మందికి మన హిందూ కథలను చేరేలా చేయాలని ఆశిస్తూ హరే రామ హరే కృష్ణ.